అది Mahabharatham లో 18వ రోజు. దుర్యోధనుడు భీముడి చేతిలో ఘోర పరాజయుడై ఆఖరి క్షణాల్లో ఊగిసలాడుతున్నాడు. దుర్యోధనుణ్ణి అంతటి దురావస్థలో చూసిన అశ్వత్థామ, ఓ మిత్రమా, నీ ప్రాణత్యాగానికి విలువ పాండువంశ వినాశనం. పాండువంశంలో ఒక్కరిని కూడా ప్రాణాలతో మిగిల్చనని అశ్వత్థామ దుర్యోధనుడికి మాటిస్తాడు. ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు రాత్రి శిబిరంలో నిద్రిస్తున్న ఉప పాండవులను హతమార్చాడు అశ్వత్థామ. తర్వాత కుంతిపుత్రులు పాండవుల్ని కూడా అంతం చేయాలని అశ్వత్థామ అమోఘమైన బ్రహ్మాస్త్రాన్ని వాళ్ళ మీద ప్రయోగించాడు. దీన్ని ప్రతిఘటించే శక్తి పాండవులకి లేదని శ్రీకృష్ణుడు స్వయంగా తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. అది అశ్వత్థామ అస్త్రాన్ని తునాతునకలు చేసి పాండవులను రక్షించింది. తరువాత వెనువెంటనే అశ్వత్థామ తన దగ్గరున్న చివరి బ్రహ్మశిరోనామక అస్త్రాన్ని పాండవుల మీద ప్రయోగించాడు. అందులో ఒక బాణం గర్భవతి అయిన ఉత్తర వైపు దూసుకొస్తుంది. అది చూసి భయపడ్డ ఉత్తర పరుగులు పెడుతుంది. ఓ కృష్ణ, నాకు ఏమైనా పర్వాలేదు, కానీ నా గర్భంలో ఉన్న పాండువంశ వారసుడికి ఏమీ కాకూడదు, నా బిడ్డకు నీవే రక్ష అని ప్రార్థిస్తుంది. కృష్ణుడు రెప్పపాటు కాలంలో ఉత్తర గర్భాన్ని తన మాయతో కప్పేసి అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మశిరోనామక అస్త్రాన్ని తన సుదర్శన చక్ర తేజస్సుతో ఉపశమింపజేశాడు. కురుక్షేత్ర యుద్ధం ముగిశాక ఈ విధంగా శ్రీకృష్ణుడు అశ్వత్థామ నుంచి పాండవులను కాపాడి ఉత్తర గర్భాన్ని రక్షించి హస్తినాపురం నుంచి ద్వారకకు ప్రయాణమవుతాడు. జై శ్రీకృష్ణ. కంటెంట్ నచ్చితే లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Subscribe Sacred Bharat channel for more videos.